Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు ఈ ఎడవల్లి గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, గిత్తల పేర్లు బుడ్డగిత్త, వరద అండి. ఎన్నో చోట్ల మొదటి రెండు మూడు బహుమతులు కైవసం చేసుకున్న జత అండి ఇవి. మరి ఈ ఎడవల్లి గ్రామంలో ఈరోజు ఈ సీనియర్ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్స్లలో మీ అభిప్రాయాన్ని తెలపండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా.